చూడండి మిత్రులారా, ఈ మధ్య John paul లాంటి వ్యక్తుల బోధల వల్ల క్రైస్తవుల్లో ఉన్మాద పోకడలు ఎలా తయారవుతున్నాయో ఒక్కసారి మీరు ఈ ఆడియో సంభాషణ విని మొదట, ఆ తర్వాత ఇతనే అసలు రంగు బయట పెట్టుకొని ఎంత నీచంగా మాట్లాడాడో ఇతన్ని మీరు ఏమంటారో ఒకసారి ఆలోచించండి. ఇతను John paul మంచి పరిచర్య చేస్తున్నాడు అని అంటున్నాడు. ఒకసారి ఆ జాన్ పాల్ను అనుసరించే వాళ్ళు, అతన్ని అభిమానించే వాళ్ళు ఎంత నీచాతి నీచంగా ఉన్నారు.
హలో,
హలో.
ఆ, చెప్పండి, ఎవరండి? మిస్డ్ కాల్ ఉంది ఫోన్.
ఆ, ఆ, సార్ సార్ నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను సార్, నెల్లూరు.
నెల్లూరు నుండి. చెప్పండి సార్.
ఆ, అదే సార్, మీరు ఆ, ఎక్కడ సార్ మీరు ప్రాపర్?
గుంటూరు అండి.
Guntur sir, okay okay. ఆ,
అవును సార్. అదే చెప్పండి సార్, ఏంటి సార్ మీరు అదే
అదే సార్ మీరు ఆ, ఆ, సార్
అదే మీరు ఎవరు ఏంటది చెప్తారని.
ఆ, సార్ నేను బిలీవర్ సార్, నేను క్రిస్టియన్ బిలీవర్ని.
ఆహాహా, క్రిస్టియన్ బిలీవరేనా? ఓకే అండి, ఓకే.
యా, అవును సార్.
చెప్పండి చెప్పండి సార్.
అదే సార్, మీరు అదే కొన్ని కొన్ని అదే మీ వీడియోస్ మధ్య చూస్తున్నాను, నేను లైవ్ కూడా చూశాను మీది.
Okay sir, okay sir, Guntur.
అదే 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 John paul గారు మీరు బాగా అంటే అదే ఆ, ఆ,
అవునండి, అదే అదే డిస్కషన్ వస్తున్నాగా.
ఆ, ఆ,
ఆ, ఓకే సార్, చెప్పండి.
ఆ, సార్ ఆ, అంటే ఆ, ఏం లేదు సార్, నేను ఒక అంటే మీ వయసు ఎంతో నాకు తెలియదు కానీ నా వయసు అయితే ఫార్టీ నైన్ ఇయర్స్ సార్, నాకు నలభై తొమ్మిది సంవత్సరాలు.
ఓకే సార్, నాకంటే పెద్దోళ్ళే, చెప్పండి సార్.
ఆ పెద్దోళ్ళ పెద్దోళ్ళే అంటే ఆ, ప్రేమపూర్వకమైనటువంటి మాటలే సార్.
ఆ,
నేనేమి మిమ్మల్ని అంటే ఒకరిని వ్యతిరేకించే స్వభావం అయితే క్రైస్తవులు ఉండకూడదు. వారి ఎవరి అభిప్రాయం వాళ్ళది, నేను కాదని.
అంతే చెప్పండి సార్, ఇబ్బంది లేదు. మంచి మీరు మీరు చెప్పేది వాక్యానుసారం అయితే ఖచ్చితంగా నేను స్వీకరిస్తాను, ఇబ్బంది లేదు.
ఆ, ఆ, సార్ సార్ ఆ, అయితే ఇప్పుడు John paul గారు ఉమ్, అదే ఆ, ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఆయన యూటర్న్ తీసుకోవడం అనేది ఆ నైన్టీ నైన్ కాదు కానీ హండ్రెడ్ పర్సెంట్ క్రైస్తవులు వ్యతిరేకిస్తారు సార్, దాంట్లో ఎటువంటి డౌట్స్ లేవు.
చెప్పండి. ఉమ్. ఉమ్.
ఆ, అందులో నేను కూడా ఒక్కనే, దాన్ని నేను కాదనట్లేదు.
ఓకే అండి, ఓకే అండి,
ఆ, అంటే John paul గారు చేసేటటువంటి పరిచర్య మాత్రం ఒక క్రైస్తవుడిగా నేను చాలా అభినందిస్తాను సార్.
ఓకే సార్, మంచి అండి, మంచిది.
ఆ, అంటే యాజ్ బైబుల్ని బైబుల్ని ఫాలో అవుతున్నారని నేను నమ్ముతాను సార్, నమ్ముతున్నాను సార్.
అవును సార్. మంచి సార్. అంటే మీ- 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 మీకు అభిప్రాయం ఉండడం తప్పేం లేదులే, కానీ అతను పరిచర్య ఏం చేస్తున్నాడు అనేది ఇక్కడ మనకు సమస్య.
ఉమ్.
అతను బోధించేది పరిచర్య కాదు సార్, చేసేదే పరిచర్య.
ఓకే ఓకే సార్.
బోధించడం అనే దానికి ప్రపంచంలో నూటికి వంద శాతం మంది మాటలు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. కానీ పరిచర్య ఏం చేస్తున్నాం అనేది ఇక్కడ ప్రభు మనల్ని ఎందుకు అనుకున్నాడంటే, ప్రభు ఏర్పరచుకున్నది ఎఫెసీ పత్రికలో నాలుగో అధ్యాయంలో పదమూడవ వచనం అక్కడ ఉంటది.
Sir. Um.
ఏంటంటే సంఘం యొక్క క్షేమము అభివృద్ధి చేయడం కోసం, సంఘాన్ని క్షేమంగా ఉంచడం కోసం, దానికి సంబంధించి ఏ ఆటంకాలు వచ్చినా కూడా యాజ్ ఎ రెస్పాన్సిబుల్ పర్సన్ గా మనం ప్రొటెక్ట్ చేయడం.
Sir.
రెండోది ఏంటంటే దాన్ని గ్రోత్ చేయడం.
ఓకే.
ఇది మనకి ఇచ్చిన బాధ్యత. ఇప్పుడు తను తన సంఘంలో ఏం చేస్తున్నాడు? ఆదివారం వాక్యం చెప్పడమేనా? ఆ సంఘాన్ని అభివృద్ధి చేయడానికో, కొత్త సంఘాలు కట్టడానికో, లేదా పరిచర్యను విస్తరించడానికి ఏమైనా పని చేస్తున్నాడా? యూట్యూబ్ లో వీడియోలు పెట్టడం, యూట్యూబ్ లో ఇతరులు చేసే తప్పులను ఖండించడం నిజమైన పరిచర్య అనుకుంటే అది చాలా తప్పు సార్ అది. ఎందుకంటే అది ఆ భావాజాలంలో చాలా మంది ఉండడం వల్ల ఆ జరిగిన దారుణం ఏంటంటే చాలా మంది మంచి కంటే చెడు చేశారు.
Um. Sir.
అంటే ఇప్పుడు ఉదాహరణకి పాస్టర్లను తిట్టి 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 జరిగే మంచి ఏదైనా ఉంది అంటే వాళ్ళు మంచోళ్ళని ఎక్స్పోజ్ అవుతారు అంతే, సంఘానికి ఏం మేలు జరగదు. ఇష్యూ Based గా ఇష్యూ బేస్డ్ గా ఒక ఇది తప్పు, ఇది ఈ విధానం తప్పు, ఈ పద్ధతి తప్పు అని చెప్పడం తప్పు కాదు.
Sir.
కానీ ఆ వ్యక్తి తప్పు, ఆ పరిచర్య తప్పు, అసలు అతను దగ్గరికే వెళ్ళొద్దని చెప్పడం అది చాలా దారుణమైన విషయం. ఆ ఆ కొలమానంతో మనం కొలిస్తే నీ దగ్గర ఉన్న ప్రమాణాలు ఏంటి, నువ్వేం చేస్తున్నావు, ఇక్కడ సమస్య. అతను చేసేది ఏంట్రా అంటే, నాకు అతను చిన్న చా- చాలా ప్రారంభం యూట్యూబ్ లోకి రాకముందు నుంచి తెలుసు. యూట్యూబ్ లో వీడియోలు పెట్టక ముందు నా వీడియోలు చూసి నాకు ఫోన్ చేసి అన్న అన్న అని బాగా అప్రిషియేట్ చేసేవాడు.
Sir.
అన్న నేను ఫాలో అవుతున్నానన్న, నీ వాక్యాలు నీ మెసేజ్లు అంటే చాలా ఇష్టం అన్న అని చెప్తుండేవాడు. మనోడు నేనే ప్రోత్సహించి యూట్యూబ్ వీడియోస్ చూసి అన్న ఈ చూడండి అన్న ఏమైనా చేంజెస్ ఉంటే చెప్పండి అన్న అంటే చేంజెస్ చెప్పడం, కొంచెం ప్రోత్సహించడం చేస్తూ నేను అప్పటికి కొంచెం పరిచర్య, వ్యక్తిగత పరిచర్య దెబ్బతిని సోషల్ మీడియాలో ఎక్కువ టైం వేస్ట్ అవుతుందని చెప్పి నేను పరిచర్యకి వెళ్ళి ఒక మందిరాన్ని, ఒక సంఘాన్ని కట్టాను.
Sir.
ఈ పిల్లోడు ఏం చేశాడు తర్వాత ఇందులోకి వచ్చేసి బాగా కొంచెం పాపులర్ అయ్యి డబ్బులు సంపాదించుకొని కార్లు కొనుక్కున్నాడు. నేను కార్లు కొనలా, ఒక ముప్పై లక్షల రూపాయలు అప్పులు చేసి మందిరం కట్టాను నేను. పరిచర్య అంటే ఏంట్రా ఏంటి సార్?
Sir.
ఇతరులు విమర్శించడమే పరిచర్య కాదు సార్. అది అది ఇది విధానం కరెక్ట్ కాదు. పౌలు చెప్పే విధానం బైబిల్లో కూడా పౌ- దేవుడు విమ- విమర్శించాడు. కానీ ఆ విమర్శించిన వచనాలను వరకు తీసుకొని అదే పరిచర్యగా జీవితాంతం ఇరవై నాలుగు గంటలు బతుకుతూ ఎదుటోళ్ళు విమర్శించి దశం భాగాలు తీసుకుంటున్నావు, దేవు అడుక్కుంటున్నావు అని చెప్పి చాటుగా అడుక్కోవడం కూడా తప్పే కదా. దశం భాగాలు తీసుకుంటున్నావు అని చెప్పి ఒక్కొక్కరి దగ్గర లక్ష లక్షలు తీసుకోవడం తప్పు కదా. నువ్వు తీసుకోవడమే తప్పు అని చెప్తున్నావా, దశం భాగం తీసుకోవడం తప్పు అని చెప్తున్నావా? అది ఏంటి నీ పర్పస్ ఏంటి? వాళ్ళు అడుక్కుంటున్నారని చెప్తున్నావు, అడుక్కోవడం తప్ప, తీసుకోవడం బహిరంగంగా తీసుకోవడం తప్ప. అట్లయితే చెప్పు, క్యూఆర్ కోడ్ పెట్టడం తప్ప, అదే చెప్పు. అది ఎక్కడ వాక్యానికి వ్యతిరేకం? వాళ్ళు తీసుకున్న డబ్బు దేనికి వాడుతున్నారు, నిజంగా ఆ రిక్వైర్మెంట్ ఉందా అని ప్రశ్నించాలి మనం. తీసుకోవడమే తప్పని కాదు.
Sir.
అలాగైతే నువ్వు తీసుకోవడం కూడా తప్పేగా. ఓపెన్ గా తీసుకుంటే, షార్ట్ గా తీసుకుంటే రెండు వే- వేరే వేరవుతాయా? గవర్నమెంట్ హాస్పిటల్ స్కూల్ ఆఫీస్కి వెళ్ళండి, వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఓపెన్ గా తీసుకోరు. మా మా అటెండర్ని కలవమంటాడు ఆఫీసరు. ఆయన ఏమో ఏం సార్ నీ ఇంటికాడికి రమ్మన్నాడు అంటాడు. ఇక్కడ బయట తీసుకోడు, సాటుగా తీసుకుంటాడు. కాబట్టి ఆయన నీతిమంతుడు అయిపోతాడా? దేవుడు నీకు ఇచ్చిన డబ్బులు దేనికి ఖర్చు చేయాలి? కార్లు కొనుక్కోవడానికి, లగ్జరీ. అసలు ఆ చెత్త చెత్త విధానం తప్పు కదా అది. కాబట్టి చాలా మంది క్రైస్తవుల్లో ఒక ఉన్మాద పోకడ, యూత్ లో ఉన్మాద పోకడ ఏంటంటే పాస్టర్ల మీద ఉన్న వ్యతిరేకత, పాస్టర్లు కొంతమంది బుద్ధిహీనంగా డబ్బులు గుంజడం, డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వడం, ఇట్లాంటి పనులు చేయడం వల్ల కొంతమంది అసంతృప్తి వచ్చి పాస్టర్ల మీద తీవ్రమైన వ్యతిరేకతను పెంచుకున్నారు. ఆ పాస్టర్ల మీద ఉన్న తీవ్రమైన వ్యతిరేకతని ఇలాంటి వాళ్ళు తిట్టుతున్నప్పుడు, విమర్శిస్తున్నప్పుడు సాటిస్ఫై అయ్యి అతన్ని ఫాలో అవుతుంటారు. దాన్నే బేస్ చేసుకుని ఇట్లా నన్ను బాగా ఫాలో అవుతున్నారు అని చెప్పి ఇంకా ఆ విమర్శించడమే అవే బోధ.
సార్
ఇంకదే అడుగు తీస్తే అడుగు, అడుగు తీస్తే అడుగు, అడుగు అడుగున విమర్శించడమే బోధ.
సార్
ఇది ఇప్పుడు అతను ఇరవై రెండు వేల వీడియోల్లో ఉన్నటువంటి విధానం. నేను దాన్ని చాలాసార్లు ఖండించాను. ఖండిస్తే నన్ను ఒక పెద్దగా అన్నగా గౌరవించేవాడు. అప్పుడు నేను చెప్పిన మాట స్వీకరిస్తానులే తమ్ముడు, ఇది కరెక్ట్ కాదంటే, అన్న విమర్శిస్తేనే జనం చూస్తున్నారన్న, లేకపోతే చూడట్లేదు. వాక్యం చెప్తే పది మంది వంద రెండు వందల మంది కూడా చూడట్లే, విమర్శిస్తేనే వేల మంది చూస్తున్నారన్న, కొంచెం యూట్యూబ్ గ్రోత్ అయ్యే వరకు తప్పట్లేదు అన్న అని చెప్పాడు. మీరు చెప్పండి ఏమంటారు దా ఇంటెన్షన్ అది?
సార్ నాకు నాకు సార్ ఒక్క నిమిషం, మీరు మీరు చెప్పిన ప్రతి అంశం మీద నేను స్పందిస్తాను.
కాబట్టి
నాకు ఒక రెండు మూడు నిమిషాలు టైం ఇస్తారా?
చెప్పండి, ఖచ్చితంగా ఇబ్బంది లేదు,
సార్ సార్ నేను నేను మీ నేను మీ సహోదరుని అనుకోండి, నేను యాజ్ ఏ బ్రదర్గా అనుకోండి.
చెప్పండి, పర్లేదు చెప్పండి, దాని గురించి ఇబ్బంది లేదు.
మీరు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా నేను అంటే రాసుకోలేదు, రాసుకుంటే బాగుండేది. నేను జర్నీలో ఉన్నాను కాబట్టి రాసుకోలేకపోయాను. అతను సార్ ఒక్క ఒక్క విషయం సార్, ఒక్క విషయంలో నేను మీకు క్లారిటీ ఇస్తాను.
చెప్పండి.
సార్ మనం ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత సార్ నాకు తెలుసు సార్, క్రైస్తవ సేవకులు వినియోగించుకున్నంత స్వార్థంగా ఎవరు వినియోగించుకోలేదు అనేది నా ఫస్ట్ భావన సార్. అది అదేంటో మీకు చెప్తాను. అంటే కొంచెం రెండు నిమిషాలు నా మాట వినండి ఫస్ట్.
అంటే మీరు అడిగిన దాన్ని మీరు ఎక్కువసేపు చెప్పారంటే నాకు గుర్తుండదు. మీరు ఏదైనా ఒక ఒకటి ఒకటి అడగండి, దాంతో క్లారిటీ తీసుకొని రెండోటి అడగండి, అప్పుడు బాగుంటది.
ఆ రెండు నిమిషాలే దాని మీదే చెప్తాను. ఆ ఎందుకు చెప్తానంటే సార్, నేను యేసుక్రీస్తు ప్రభు వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఉచితంగా తీసుకున్నారు, ఉచితంగా ఇవ్వండి అన్నాడు ప్రభువుల వారు.
దేన్ని దేన్ని
వాళ్ళు చేసే సువార్త కావచ్చు, వాళ్ళు చేసే వాక్య పరిచర్య కావచ్చు, వాళ్ళు చేసే అద్భుతాలు కావచ్చు.
ఎప్పుడు ఎప్పుడు అన్నాడు ఎప్పుడు అన్నాడు ఏ సందర్భంలో అన్నాడు? అది అందరికి అన్నిటికీ అప్లై చేయొచ్చా? This is the matter.
సరే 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 సార్, ఒకటి ఇంకో నేను బైబిల్ గురించి
మీరు దాన్ని క్లారిఫై చేసుకున్నాక మనం ముందుకు వెళ్దాం. వద్దు వద్దు అట్లా కాదు, మీరు ఈ మాట ఈ మాట అన్నారు, దాన్ని క్లారిఫై చేసుకున్నాక వెళ్దాం.
సార్ సార్ అట్లా
ఎందుకంటే మళ్ళీ ఇదన్నాక మళ్ళీ ఇంకోటి ఇంకోటి వంద వంద విషయాలు మనం ఒకసారి డిస్కస్ చేయలేం. ఉచితంగా తీసుకోమన్నారు, ఇచ్చారు తీసుకున్నారు కనుక ఉచితంగా ఇవ్వండి అన్నది ఏం ఉచితంగా తీసుకున్నాడు, వాళ్ళు ఏం ఉచితంగా పొందారు, ఏది ఉచితంగా ఇచ్చారు, ఇది ఇక్కడ విషయం.
ఏముండవు సార్.
అలా దాన్ని మనం అపార్థం చేస్తున్నాం.
సార్ ఏ
దాన్ని క్లియర్ గా అసలు ఎక్కడ జాన్ పాల్కున్న ఆ బోధన విధానం ఏంటంటే ఎక్కడో ఏదో సందర్భంలో చెప్పిన దాన్ని మరొక దానికి ఎక్కడో
సార్ సార్ జాన్ పాల్ గారు జాన్ పాల్ గారికి జాన్ పాల్ గారి సబ్జెక్ట్ ని కొంచెంసేపు ఆయన ఆయన చెప్పిన ఆ బోధని కొంచెం పక్కన పెట్టండి.
ఆ, లేదు లేదు ఆ విధానాన్ని అంటున్నా, అతన్ని అది కాదు. ఆ ప్యాటర్న్ ప్యాటర్న్ ఏంటంటే
కొంచెం ఇప్పుడు మీరు మీరు జాన్ సురేష్ గారు ఉన్నారు, నేను ఇక్కడ నుంచి డేవిడ్ రాజ్ అనేటటువంటి ఒక బ్రదర్ ఉన్నాడు, మన ఇద్దరి మధ్యన చర్చ.
డేవిడ్ డేవిడ్ రాజు గారు డే- డేవిడ్ రాజు గారు మన కీలక అంశమే జాన్ పాల్ కాబట్టి జాన్ పాల్ లేకుండా డిస్కషన్ లేదు.
జాన్ పాల్ గారిని ఆహా అట్టగా సార్ ఆయన ఆహా జాన్ పాల్ గారు చెప్పినటువంటి మాటలను బట్టి, మీరు వ్యతిరేకిస్తున్న విధానాన్ని బట్టి, నేను ఆ చెప్పాలనుకున్న విషయాలను బట్టి చెప్పదలుచుకున్నాను.
జ-
ఇప్పుడు మధ్యలో జాన్ పాల్ గారు వద్దు.
ఆ, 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 నేను అట్లా కాదు, అసలు విషయమే జాన్ పాల్ కదా.
జాన్
నేను చెప్పేది మీరు పూర్తిగా వినండి, జాన్ పాల్ వద్దని చెప్పకండి.
ఆహా
ఒకటి వినండి, నేను అది- మీరు ఏం మాట్లాడారో అవి అంశం మీదే మాట్లాడతాను నేను, ఆ అంశానికి రిలేటెడ్ గానే మాట్లాడుతున్నా, ఓకేనా?
సార్ చెప్పండి
కాబట్టి మీరు మధ్యలో అదొద్దు ఇదొద్దు అని అంటే నేనేం చెప్పలేను, ఓకేనా?
సార్ చెప్ప
ఇప్పుడు అది మీరు కంటిన్యూ చేయనివ్వండి.
వద్దని కాదు సార్ నేను చెప్పేది సార్. ఇప్పుడు
అది అది నాకు తెలుసు కదా, ఎందుకు జాన్ పాల్ ఎత్తానో కూడా దానికి రెలవెంట్ కాబట్టి నేను ఎత్తాను, కాబట్టి కంటిన్యూ చేద్దాం, కంటిన్యూ చేద్దాం, కంటిన్యూ చేద్దాం, టైం వేస్ట్ అవుతుంది.
సార్ సార్ నేను కాదు నేను నేను కాదంటలేదు. ఓకే, నేను చెప్తాను నేను చెప్తాను నేను నాకు చెప్పనివ్వండి, ఒక్క నిమిషం టైం ఇవ్వండి.
సరే, దాని గురించి ఆ, నేను నేను అడిగిన దానికి మీరు జవాబు చెప్పలేదు. ఏంటంటే
అదే మీరు మీరు చెప్పిన దానికి నేను సమాధానం చెప్తాను.
ఆ, చెప్పండి చెప్పండి.
రక్షణ ఉచితం.
మీరు ఆ వచనం ఎక్కడ ఉందో మీకు తెలుసా?
రక్షణ సార్ సార్ బైబుల్ నుంచి సార్ నేను షార్ట్ కట్ లో చెప్తున్నాను, వాళ్ళకి వెళ్తే సబ్జెక్ట్.
కాదు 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 అసలు ఆయన ఎందుకు అది కాదు, తప్పండి. డేవిడ్ రాజు డేవిడ్ రాజు గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం ఒక వచనం అనే దాన్ని వృత్తాంతం సందర్భ సహితంగా అర్థం చేసుకోకపోతే దాన్ని ఎక్కడ పడితే అక్కడ వాడేస్తాం.
సార్ చెప్పండి. సార్
అందుకే నేను ఇందాక జాన్ పాల్ ఎందుకు ఎత్తానంటే అతను అట్లా వాడతాడు కాబట్టి అట్లా వాడొద్దని మీకు కూడా చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
sir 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 please sir
ఆ, మీకు మీకు John Paul కి నా గురించి బాగా తెలుసు, ఎందుకంటే అట్లా అట్లా కొట్టుకుంటూ పోతే కటక్కున పట్టుకుంటాడు తెలుసు.
sir
అట్లా ఆటలు నా దగ్గర అతనివి సాగవని త- తమ్ముడికి తెలుసు కాబట్టి నాతో మాట్లాడు.
sir sir
మనం ఏం చేయాలంటే ఆ వచనాన్ని ఎందుకు ఇచ్చాడు, ఎక్కడ చెప్పాడు, మీరు మీరు ఇష్- మీకు నచ్చింది, మీకు తోచింది, మీకు మీకు అనిపించింది దాని దగ్గర దాన్ని అప్లై చేయకూడదు.
sir
అది సార్వత్రికంగా వాడేదైతే సార్వత్రికంగా వాడదాం.
sir ఒక ఒక విషయం చెప్తున్నా సార్.
ఉచితంగా ఇచ్చింది ఉచితంగా పొందాలి అనేది సార్వత్రికమై ఉంటే, పౌలు తర్వాత కళ్ళం తొక్కుతున్న ఎద్దు మూతికి చిక్కం పెట్టొద్దనే మాట వాడ్డావు, ఉచితంగానే ఇచ్చేవాడు.
సార్ ఒకటి చెప్తున్నా సార్, మీరు బైబుల్ని అనుదినము ఇది చేసినటువంటి సేవకులు సేవకులు నేను కామన్ మ్యాన్, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి ఒక కామన్ మ్యాన్.
ఉమ్. ఓకే
మీకు బై బైబుల్ మీద ఉన్నటువంటి ఒక పరిజ్ఞానంతో పోల్చుకుంటే నేను చాలా జీరో, ఒకటి నెంబర్ వన్. ఇంకోటి ఏంటంటే సార్, నేను నేను ప్రాక్టికల్ గా చెప్పాలనుకుంటున్నాను సార్. యేసుక్రీస్తు సువార్త కొత్త నిబంధన అంతా కూడా చరిత్ర అయితే పాత నిబంధన అంతా కూడా ప్రాక్టికలే సార్. యేసు ప్రభు దేవుడిగా ఉండి భూలోకానికి వచ్చి మానవుడిగా ఆయన ఎలా జీవించాలో మొత్తం ఆయన చూపించాడు. తర్వాత ఆయన శిష్యులు కూడా అలాగే జీవించారు. తర్వాత మిషనరీస్ కూడా అదే విధంగా చేశారు. ఈ కాలంలో కొంతమంది సేవకులు కూడా చేస్తున్నారు, నేను కాదంటే.
ఓకే అండి.
అయితే సార్ బైబుల్ని ఎవరికి అనుకూలంగానే సరే మార్చుకోవచ్చు సార్.
అది అ- అట్లా అనకూడదు, అట్లా అనకూడదండి.
ఎవ ఎందుకు చె- ఎందుకు చెప్తున్నా ఆ చెప్తున్నా చెప్తున్నా సార్ సార్ ఒక్క విషయం ఆ, సార్ సార్ నేను అందరూ అందరూ ఆ, ఆ,
మార్చుకోవచ్చు. అందరూ అట్లే ఉంటారని ఎందుకు అనుకుంటారు మీరు? అంటే ప్రపంచంలో ఎక్సెప్ట్ ఎక్సెప్ట్ మీరు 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 ఇష్టపడే వ్యక్తులు కాక అందరూ ఇష్టానికి మార్చుకున్నారు అనేది నేను అందుకే డేవిడ్ రాజు గారు, క్రైస్తవ్యంలో కొంతమంది ఒక పర్సెంట్ ఆఫ్ పీపుల్ కి ఏంటంటే క్రైస్తవ పాస్టర్ల మీద ఉన్న వ్యతిరేకత, లేదా వాళ్ళ దై- జీవితంలో కొంతమంది ఎదురైన కొంతమంది ఆ, వ్యక్తిత్వాలను చూశాక క్రైస్తవులు అందరూ ఇట్లే ఉంటారు, క్రైస్తవులంతా ఇలాగే ఉన్నారు, క్రైస్తవ ఆ, సమాజం అంతా ఇంతే అంటే వాళ్ళను వాళ్ళు సపరేట్ చేసుకుంటారు.
ఆ, ఆ, సార్ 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 ఆ,
అంటే వాళ్ళల్లో ఉన్న వాటిని ఆ లోపాలను అసలు కన్సిడర్ చేయరు, అవి ఎదుటోళ్ళు చూస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఇంక అందరినీ సమాజం అంతా మంచిది కాదని ఒక- ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు. అట్లా ఎప్పుడు మనం అనుకోకూడదు. మనం సమాజంలో ప్రతి సమాజంలో ప్రతి మతంలో మనిషి అన్నవాడు గుర్తుపెట్టుకోండి మీరు, మనిషి అన్నవాడు మీకు ఎందుకంటే మీరు ఇంకా అన్ని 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 సమాజాలని, అన్ని వాతావరణాలని, అన్ని డినామినేషన్ని అందరినీ మీరు చూడలే.
సార్ మీరు సార్ ఉమ్, సార్
ఇప్పుడు ఇప్పుడు జాన్ పాలే ఉన్నాడు అనుకున్నాం, మా- మీకు దూరంగా ఉన్నాడు మంచోళ్ళ కనపడతాడు.
సార్
ఆ పిల్లోడి వ్యక్తిత్వం ఏంటి, అసలు అతను చెప్పేదానికి చేసేదానికి ఏమైనా సంబంధం ఉందా అన్నది అతని ఇంటికి పక్కన ఉన్నోడికో లేదా ఇంట్లో ఉన్నోడికో తెలుస్తుంది. దూరంగా ఉండి మనం దూరపు కొండలు నునుపు అనుకోకూడదు. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనిషి అన్నోడు అంతరిక్షంలో ఉన్నా సరే ఆ మనిషి అన్నోడు ఉన్న ప్రతి చోట ఇవే సమస్యలు ఉంటాయి. అది చర్చిలో కావచ్చు, బయట కావచ్చు, మరి ఈ ప్రపంచంలో ఎక్కడైనా కావచ్చు. ఈ క్రిస్టియానిటీలోకి రాగానే దేవుడు అయిపోడు. అవే భావోద్వేగాలు, అవే మనస్తత్వాలు, అవే తత్వాలు ఉంటాయి. కానీ ఇక్కడ సరిదిద్దుకోవడానికి వాక్యం అనే ఖండన ఉంటది. కాబట్టి భయపడుతూ భయపడుతూ కొన్నిసార్లు కనపడకుండా చేస్తాడు, కొంతమంది వేషధారణతో చేస్తుంటారు, కొంతమంది సరిదిద్దుకుని బతుకుతుంటారు. కాబట్టి ఆ మార్గం అంతటిని మనం వ్యతిరేకించకూడదు.
సరే
అందుకే ప్రభు చెప్తుంది, ఆ ఆ మార్గంలో ఒక్కడు తప్పున్నాడు లేదా పది మంది తప్పున్నారు కాబట్టి ఆ మార్గాన్ని అంతా మనం వ్యతిరేకించామంటే ఆ మార్గాన్ని కల్పించినోడు తప్పు అవుద్ది. ఆ పునాది ఎవరైతే వేశారో ఆ యేసుక్రీస్తు తప్పు అవుద్ది. అర్థమవుతుందండి?
సార్ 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 నేను ఇప్పుడు ఇప్పుడు మనం మన ఎంతసేపు మాట్లాడుకున్నా తెలియదు కానీ సార్, ఇందులో నాది ఒక్క నిమిషం అయితే మీ దాదాపుగా ఎక్కువ పర్సెంట్ మీదే ఉంది.
ఉమ్.
నాతో మీరు ప్రశ్న అడగ ఆ, నే- నేను నేను సార్ ఒకటి సార్,
మీ మీ ప్రశ్న చెప్పండి. నేను అడుగుతుంది ఏంటంటే మీరు ఒక ఏదైనా ప్రశ్న ఉంటే దాన్ని చెప్పండి. ఆరోపణలు అనేవి ఆరోపణలు అనే దానికి నేను విని విని విసిగెత్తిపోయాను.
నేను అదే సార్, నేను ఆరో సార్
అంటే ప్రపంచంలో అందరు చేసేదే అవి. ఓకేనా?
సార్ సార్ నేను ఆరోపణలు చేయట్లేదు సార్, వ్యక్తిగత ఆరోపణలు చేయట్లా. నేను బైబుల్ నుంచే మాట్లాడు
వ్యక్తిగత ఆరోపణలు కాదు, నే- నేను ఆ- ఇదే ప్యాటర్న్ నేను అడుగుతున్నా. ఈ జాన్ పాల్ ప్యాటర్న్ మీరు కొత్తగా పుట్టింది కాదు. ఆహా, మీరు వినండి, పూర్తిగా వినండి.
సార్ ఒక- ఉమ్, సరే సార్, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వింటానే ఉంటా.
బ- బ- డేవిడ్ రాజు గారు, ఈ జాన్ పాల్ పేరు ఎత్తితే మీకు ఎంతో బాధగా ఉన్నట్టుంది.
ఆహా యా
జాన్ పాల్ జాన్ పాల్ అనే వ్యక్తి కాదు, ఈ చిన్న చిన్న బుడత. ఈ బుడత కంటే ముందు ఇదే భావాజాలను పుట్టించిన వాళ్ళు క్రైస్తవ సంఘంలో బోలెడు అది ఆ గతించిన తారల్లాగా రాలిపోయారు. వాళ్ళందరూ నేను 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 చూసిన చరిత్ర చెప్తాను, ఈ పిల్లోడి భవిష్యత్తు కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి.
సార్
ఇలా క్రైస్తవుల్ని ఏ ఏ విషయాల్లో విమర్శించారో, డబ్బులు తింటున్నారు, దోచుకుంటున్నారు, తప్పుడు వ్యక్తులు అని దూషించి సమాజంలో పేరుగాంచిన వాళ్ళే అదే గడ్డి గరిచారు.
సార్ చెప్ప
తప్పనిసరిగా అదే గట్టిగా అరిచారు. దశం భాగాలు తింటున్నారు, మీరు అడుక్కు తింటున్నారని సవాళ్ళు కొట్టిన వాళ్ళే సాటుగా ఇదిగో నేను యూనివర్సిటీ కడుతున్నాను బ్రదర్, నేను చర్చి కడుతున్నాను బ్రదర్, నేను పలానా బైబిల్ కాలేజీ కడుతున్నాను అడుక్కున్నారు. వాళ్ళు అడుక్కున్న మందిరాలు కడతానంటే అడుక్కున్నారని ఎగతాళి చేసిన వాళ్ళు నేను ఆఫీసులు కడుతున్నాను, చర్చిలు కడుతున్నాను అడి యూనివర్సిటీలు కడుతున్నాను, ఆఫీసు కడుతున్నాను అని అడుక్కున్నారు, బైబిల్ కాలేజీలు కడుతున్నాను అని అడుక్కున్నారు. మందిరం కట్టడానికి అడిగింది తప్పట్లయితే చర్చిలు కట్టడానికి అడిగి, ఆఫీసులు కట్టుకోవడానికి, యూనివర్సిటీలు కట్టుకోవడానికి అడిగేది ఎంత తప్పండి? యూనివర్సిటీలు ఏమో డబ్బులు వసూలు చేస్తారు అక్కడ ఫీజులు, ఇక్కడ చర్చిలు డబ్బు ఫీజులు వసూలు చేయరే. ఇది మందిరం చూడండి. అంటే మనుషుల్ని ఇలాంటి చరిత్రలు నేను బోలెడు మందిని చూశానండి. ఇది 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 అల్టిమేట్ కాదు, అది గొప్ప వ్యక్తిత్వం కాదు. గుర్తుపెట్టుకోండి, మంచి చెడ్డవాడిని విమర్శించిన వాడు ఎప్పుడు మంచోడు అవడు. చెడ్డవాడిని విమర్శించినంత మాత్రాన, దొంగని విమర్శించినంత మాత్రాన ఈడు దొంగ కాకుండా పోలేడు. అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
సార్ ఇంకా మీరు మాట్లాడుతూ ఉంటే ఇంకా నేనేం మాట్లాడగలను సార్ చెప్పండి.
మీ అదే అందుకే డేవిడ్ రాజు గారు, మీ ప్రశ్న ఏదైనా ఉంటే అడగండి, ఆరోపణలు చేయించండి.
నేను అడిగాను కదా సార్, నే నేనేమన్నానంటే
ఆరోపణ మీరు ఆరోపణలు చేస్తే నేను ఇంకే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఇదిగో సార్ ఇది ఇది తప్పు, మీరు ఒకటి అడిగారు, John paul అంతా నిజాయితీగా పనిచేస్తున్నాడు అన్నారు.
సార్ ఆరోపణలే సార్ ఇప్పుడు
ఏం మీరు వెళ్ళి వాళ్ళ ఇంటి ఇంటి పక్కన చూసారా?
నే నేను చెప్పలేదు కదా సార్ నిజాయితీగా పనిచేస్తాను నేను చెప్పలేదు.
ఆయన చర్చిలో చర్చిలో అసలు మీకు ఒక విషయం చెప్తాను నేను. నిన్న మీరు నేను పెట్టిన లైవ్ చూసారా?
నా నా సార్ నేను రికార్డ్ చేస్తున్నాను, మీరు నా మాట వినండి. నేను John paul నిజాయితీ పరుడు అని చెప్పలా, మీరే అన్నారు జాన్ పాల్ ని నేను
మీరు మంచిగా పరిచర్య చేస్తున్నారు, నూటికి నూరు శాతం మంచిగా పరిచర్య. మీరు చూసారా ఆయన పక్కకి వెళ్ళి? మీరు వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ మీరు ఎట్లా ఎట్లా చెప్పగలిగారు చెప్పండి?
మంచి పరిచర్య చేస్తా. అయ్యో
దానికి దానికి ఆన్సర్ చేయండి చాలు.
సార్ నేను మంచి పరిచర్య చేస్తున్నాను కూడా చెప్పలేదు సార్ నేను.
చెప్పారు, మీరు కావాలంటే రికార్డ్, నాది రికార్డ్ అయింది, మళ్ళీ పంపించమంటే మీకు పంపిస్తాను.
మీరు వినండి, నా దగ్గర కూడా ఉందిలేండి. నేను మంచి పరిచర్యని నేను మంచి పరిచర్య అనేది ఎలా అంటే ఆయన వ్యక్తిగత పరిచర్య గురించి చెప్పాల నేను.
ఆ మరి మళ్ళీ వినండి, మరి వినండి, మంచి పరిచర్య చేస్తున్నాడు. ఆ మరి ఏంటది?
ఆయన సోషల్ సోషల్ మీడియాలో అనేక మందిని ఖండిస్తూ చేస్తున్నారు.
కుప్పల మంది ఉన్నారండి అట్లా మాట్లాడేవాళ్ళు. మీకు చెప్పమంటారా? అంతకుముందు డేవిడ్ రాజ్ అని, డేవిడ్ పాల్ అని ఒక అతను ఉన్నాడు. మీకు అతని ఫోటో పంపించమంటారు? ఇతని కంటే ఎక్కువగా పాస్టర్లు అందరినీ తిడతాడు, అందరు చేసే తప్పులన్నీ పెడతాడు.
ఎవరు సార్ ఆయన?
డేవిడ్ పాల్ అని ఒక అతను, హైదరాబాద్ అతను, హైదరాబాద్ అతను.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
మీరు కావాలంటే యూట్యూబ్ లో కొట్టండి.
David Paul.
ఆ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉన్నాడు. మా మేము ప్రారంభించిన తర్వాత స్టార్ట్ అయ్యాడు, అప్పటి నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నాడు.
ఓకే
మేము యూట్యూబ్ లో జర్నీ ఎప్పుడు స్టార్ట్ చేసామో అప్పటికి ఒక రెండు సంవత్సరాల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత వచ్చాడు అతను. అదే
సార్ ఒక సార్ ఒకటి సార్ ఒకటి ఒకటి నేను ప్రాక్టికల్ గా చెప్పాలనుకుంటున్నాను. మీరేమో మీ జ్ఞానాన్ని నా మీద రుద్దుతున్నారు, నేను దానికి ఏం చేసి చెప్పండి.
నేను జ్ఞానాన్ని రుద్దట్లేదు. మీరు మీకు మీకు బైబిల్ పట్ల లేని అవగాహనని మీరు మీరు వెంటనే స్టేట్మెంట్లు ఇచ్చేసి కన్ఫర్మ్ చేస్తున్న దాన్ని వాక్యపరంగానే ప్రశ్నించిన, నా సొంత జ్ఞానాన్ని నేను అడగలేదండి.
అస్సలు మీరు వాక్యాన్ని ఎక్కడ తీసుకోలేదు సార్. నేను వాక్యాన్ని తీసుకున్నా, మీరు తీసుకోవాలా?
నేను నేనే వాక్యం తీసుకోలేదు చెప్పండి?
మీరు ఎక్కడ వాక్యాన్ని తీసుకోలేదు కదా.
ఎక్కడ తీసుకోలేదు? అయ్యో, మీరు వాక్యం తీసుకొని ఏం చెప్పారు?
నేనేమన్నాను, దేవుడు ఉచితంగా ఉచితంగా
వ- వాక్యం తీసుకున్న దగ్గర మీరు తప్పు, ఆ తప్పు అది చెప్పాను, అది తప్పు, మీరు వాడింది తప్పు అని చెప్పాను.
ఉచితంగా ఉచితంగా తీసుకున్నారు సార్, ఉచితంగా తీసుకున్నారు, ఉచితంగా ఇవ్వండి అని ప్రభు చెప్పాడు అని చెప్పాను నేను.
నేను ఇంకొక రెఫరెన్స్ కూడా చెప్పాను. మీరు ఇదే అది నేను అడిగాను, మీరు ఎక్కడ అడిగా, ఎక్కడ పెట్టా, ఎక్కడ చెప్పానంటే మీరు చెప్పాలా.
అది ఎక్కడ ఎక్కడ ఎక్కడ
రెండోది, ఆ మాట సార్వత్రికం కాదు, అది సర్వ సర్వకాలాల్లోనూ అన్నిటికీ అప్లై చేసేది కాదు, దాన్ని ఆ సందర్భానికి మాత్రమే వాడాలి, ఆ పర్టికులర్ సిచ్యువేషన్ కాదు అని అంటే John paul సభలకు వెళ్ళినప్పుడు కానుకలు ఇస్తే చెప్ప తీసుకోకూడదు, ఉచితంగా వాక్యం చెప్పి రావాలి. ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకోకూడదు. సోషల్ మీడియాలో అందరు డబ్బులు ఇచ్చి నాకు బోర్ వేయించుకోవడానికి డ- లేదంటే లక్షన్నర తీసుకో, బోర్ వేయించుకోవడానికి లక్షన్నర తీసుకోకూడదు. ఎవరో వేరే వాళ్ళు కష్టపడ్డ డబ్బులు నీ బోర్ వేయించుకోవడానికి నువ్వు ఎందుకు తీసుకుంటావు? నువ్వు పని చేసుకో, నువ్వు బోర్ వేయించుకో. ఎక్కడైనా బైబిల్లో ఏ పాస్టర్ అయినా తీసుకున్నట్టుంది అట్లా?
సార్ మీరు John paul టార్గెట్ చేస్తున్నారు తప్ప నేను అడిగిన దానికి సమాధానం రాలా.
ఆ, లేదు లేదు, మీరు John paul గురించి అడిగారు కాబట్టి నేను John paul గురించి మాట్లాడుతున్నాను.
నేను నేను John paul గారి గురించి నేను <laughs>
మీరు John paul గురించి అడగకపోయి ఉంటే నేను John paul గురించి గా- మాట్లాడేవానే కాదు. మీరు John paul గురించి ఎందుకు ఫోన్ చేసి నన్ను అడిగారు? మీరు మీరు మరొక ఒక వ్యక్తి గురించి అడిగారా?
నేను నేను మీరు
లేదు కదా.
లేదు సార్, నేను అతను అతను చెప్పిన దాన్ని బట్టి
సార్ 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 వినండి, వినండి, ఒక మాట వినండి. ఇట్లా వ్యర్థ సంభాషణ గంటలైనా సాగుతది.
సార్ ఒక
నేను మీరు ఏదైనా వాక్య విరుద్ధంగా మాట్లాడితే నేను కండెమ్ చేస్తాను. మీరు దాన్ని భరించలేకపోతే మీరే మాట్లాడుతున్నారు, మీ జ్ఞానాన్ని నా మీద రుద్దుతున్నారంటే నేను చేయగలిగింది ఏం లేదు.
సార్
మీరు John paul జ్ఞానమే మీకు నచ్చితే you can proceed, దానికి దేవుడే జవాబు చెప్తాడు.
జా జ
భ్రమల్లోనూ ఊహాజనితమైన ఆలోచనలోనూ వాస్తవ వాస్తవాలను ఆలోచించకుండా ఏకపక్ష ధోరణితో గుడ్డిగా వెళ్లే వాళ్ళంతా చివరికి గుంతలో పడతారు. ఎందుకంటే మనుషులను గుడ్డిగా నమ్మి వీళ్ళే అల్టిమేట్ అనుకున్న ప్రతి వాడి పరిస్థితి చివరికి అదే. బైబిల్ చెప్తుంది, కేవలం క్రీస్తు విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన క్రీస్తు వైపు చూసి మనల్ని చి- సులభముగా చిక్కులు పెట్టే సామాజిక మాన లోకపరమైన ఈ చిక్కులన్నిటిని పాపాన్ని నుండి మనం జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పాడు.
సార్
మనమేమో వాడెవడో ఒక ఒకడు బయలుదేరగానే అన్ని సూపర్ డూపర్ అంటాం, వాడు ఎదిగి డబ్బులు సంపాదించుకొని వెళ్ళిపోతాడు, ఇంకొకడు తయారవుతాడు. ఈ రకంగా క్రైస్తవ సమాజాన్ని అంతా భ్రష్టు పట్టిస్తారు. మీరు మనుషుల్ని ఆరాధించుకుంటే వెళ్ళండి సార్.
Sir sir
ఓకేనా?
sir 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 please sir please.
okay అండి, ఓకే అండి, నాకు వేరే పని ఉంది, ఉంటాను. దేవుడు.
లేదు లేదు సార్, లేదు, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాకు సమయం ఇవ్వరా?
ఆ, లేదు, మీరు ఒక్క నిమిషం అని పొద్దుగూకుల క్రైస్తవులను ఆరోపణలు చేస్తా ఉంటే నేను అడుగుతా, మీరు దాన్ని భరించలేరు. మీ దగ్గర సమాధానం లేకుండా ఏదో అర్థం పర్థం లేని ఆరోపణలు అన్న మళ్ళీ తిరిగి నా మీద చేస్తారు, ఎందుకంటే అర్థం లేకుండా. ఓకేనా? Thank you.
నేను మీ మీద నేను మీద ఎటువంటి ఆరోపణలు చేయలేదు సార్. నేను
మీరు చేసింది అదే సార్. ఉంటాను మరి. ఆ, నాకు వేరే పని ఉంది సార్, ఇప్పటికే చాలా టైం అయింది, ట్వంటీ మినిట్స్ అయింది మనం మాట్లాడి.
మీరంతా మాట్లాడేసిన తర్వాత నాకు వేరే పని ఉందంటే ఇంకా నాకు అవతల వ్యక్తిని ఫోన్ చేసిన వ్యక్తి గురించి ఏమైనా తీసుకోవాలా సార్?
మీ విషయమేనండి, విషయం అవునండి. మీ నేను అప్పుడే చెప్పాను మీకు, ఏదైనా ఒకటి ఉంటే ప్రశ్న అడగండి నేను చెప్తానని. మీరు దానికి ఏం అడిగారు?
అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదు కదా సార్.
నేనే దేని చెప్పలేదు చెప్పండి.
ఇప్పుడు యేసుప్రభు ఏమన్నాడంటే ఉచితంగా పొందుకున్నారు, మీరు ఉచితంగా ఇవ్వండి అని ప్రభు చెప్పారు.
ఉమ్, ఉమ్. మళ్ళీ అదే అడిగా నేను, ఏ రెఫరెన్స్ ఇది బేస్ చేసుకుని అడుగుతున్నారు, అసలు ఏ సందర్భంలో అన్నాడో మీకు తెలుసా? దానికి మీ దగ్గర ఆన్సర్ లేదు.
సరే సార్,
నేను అడుగుతున్నాను, నేను అడుక్కుంటా పోతుంటాను, నాకు ఆధారం లేకపోయినా ఏదో మాట్లాడేస్తానంటే ఎట్లా సార్? మీరు అడిగారు కదా, నేను అడిగా చెప్పాను.
ఒక ఒక విషయం చెప్పండి
అది ఎక్కడ ఏ రిఫరెన్స్ లో ఏ సందర్భంలో అన్నాడు, దానికి దే ఏ దేనికి అప్లై చేయొచ్చు చెప్పండి.
సార్ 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 ఒక్క ఇంకొక సరే అది పక్కన పెట్టండి, అది పక్కన ఒక్క ఒక్క నిమిషమే.
మళ్ళీ ఎందుకు పక్కన పెడతారు? దాని గురించి చెప్పండి.
దా సార్ దాని గురించి మీ దగ్గర ఆన్సర్ రాలేదు కాబట్టి
ఇప్పుడు దాని గురించి చెప్తే ముందు మీరు John paul దగ్గరికి వెళ్ళి, నాయన నువ్వు కానుక తీసుకో, మాకు ఎక్కడికి వెళ్ళి ఉచితంగా వెళ్ళి ఏసై వాక్యం ఇచ్చాడు, ఉచితంగా చెప్పమని చెప్పాలి. కారు ఎట్లా వచ్చింది నీకు? నీకు యాపిల్ లక్షన్నర రూపాయల యాపిల్ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఓ సేవకుడికి లే- నీ ప- నీ నీ జీతం ఎంత, నీ సంపాదన ఎంత? దేవుడు అట్లా నీ యాపిల్ ఫోన్లు కొనమన్నాడా? దేవుడు ఎవరో విశ్వాసుల కష్టాజీతాన్ని నీ ఇష్టానికి, స్వార్థానికి, నీ లగ్జరీకి వాడమన్నాడా? చెప్పండి.
సార్ దండం పెడతా సార్, దండం పెడతా సార్, దండం పెడతా, ఓం పెట్టి.
ఆ, ఉంటాలేండి, దండం వాళ్ళకి పెట్టేసి. హలో
హలో
డేవిడ్ రాజు గారు మీరేనండి?
యా యా నేనే సార్.
ఒరే వెధవా బేవర్స్ గా నీకు దమ్ముంటే బైబిల్ మీద చర్చ. మీరే సార్ ఇవి పంపించింది?
యా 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 నేనేనండి.
ఇందాక చాలా బాగా మాట్లాడారు సార్, ఏంటి అట్ట బూతులు పెట్టారు?
అవి బూతులు కాదు సార్, అవి ఒక వ్యక్తిని మనము ఆ విధంగా మాట్లాడకపోతే అతను
వెధవా బే- బేవర్స్ నీకు దమ్ముంటే బైబిల్ మీద చర్చకు రా. మీరు బైబిల్ మీదకి రమ్మంటున్నారు కదా సార్, మరి ఇందాక నాకు అంత బైబిల్ లేదు, నాకు విశ్వాసనే అన్నారు.
మీ దగ్గర నుంచి సమాధానం రాలేదు కాబట్టి నేను
రాలేదు. ఏ ఈ దేని గురించి రాలేదండి?
అస్సలు రాలేదండి. మీరు నేను నా ఆడియో పూర్తిగా వినండి, మీరేం మాట సార్
ఆ, నాకు అర్థం కావట్లేదు. మీరు అడిగిన దానికి మీరు ఏదైతే ఒక వచనం చెప్పారో దాన్ని రెఫరెన్స్ చెప్పమన్నా, కారణం సందర్భం చెప్పమంటే అది వదిలేయండి సార్, దాని కాదు ఇంకోటి అన్నారు. దాన్ని ఎందుకు చెప్పలేకపోయారు?
ఓకే
తప్పు కదా సార్ అది.
సార్, మీ అంత బై మీ అంత మీ అంత బైబిల్ పండితుడిని కాదు.
మీరు మరి లేనప్పుడు బైబిల్ కానప్పుడు ఒరే వెధవా బేవర్స్ నీకు దమ్ముంటే బైబిల్ మీదకి చర్చకు రా అంటే మీతో రావాలా లేకపోతే జాన్ పాల్తో రావాలా?
బై John paul నాకు అక్కర్లేదండి.
మరి మీరే మీకేం సంబంధం?
జాన్
మరి మీరు అట్లా వెధవా అని పెట్టడం ఒక దైవజనుడిని కరెక్టా అది? మీరు ప్రార్థనకి వెళ్తున్నానని చెప్పారు, నాకంటే పెద్దవాళ్ళు.
మీ
ఆ అది అసలు ఏ- అది మీ వయసుకు తగ్గదా?
మీరు మీరు
అది మీ వయసుకు తగినట్టు ఉందా అది అసలు ఆ భాష? ఆ, ముప్పై లక్షలు అప్పు చేసి మందిరం కట్టిన నేను వినండి, మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పి మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగా, ఆ వచనం మీరు వాడిన దానికి సందర్భం కాదు అని చెప్పాను నేను ఆల్రెడీ.
మీరు బై బైబిల్ గురించి నేను అడిగిన చెప్పలా,
కాదని మీరు దానికి సమాధానం చెప్పలేదు.
చెప్పలేదు సార్, చెప్పలేదు సార్. ముందు ముందు ముందు
సరే ఇప్పుడు అడగండి, ఇప్పుడు చెప్తున్నా నేను. మీరు మీరు అడిగిన అది ఉచితంగా తీసుకున్నారు, ఉచితంగా ఇవ్వండి అన్నది మీరు ఏ రిఫరెన్స్ చెప్పండి, ఎక్కడ చెప్పాడు అసలు, ఏ సందర్భంలో చెప్పాడు చెప్పండి.
నేను నేను క్వశ్చన్ చెప్పనా? నా మాటలు మీరు వింటే ఈ మాటలు రావు.
దీని గురించి చెప్పండి. ఏ- దీని గురించి అసలు ఒకటి అడుగుతుంటే ఇంకోటి అడుగుతారేంటి?
ఒక మాట ఒక్క మాట ఒక్క ఇదిగో నేను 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 ఒకటి
మీరు అడిగి ఒక మాట అడిగినప్పుడు దాన్ని చెప్పాలి. దాన్ని తెలియనప్పుడు మీరు ఎందుకండి మళ్ళీ ప్రశ్నలు అడగడం?
నేను ఒకటి చెప్పనా నేను ఒకటి చెప్పనా నేను ఒకటి చెప్పనా నేను నేను ఇదిగో
బ్ర- గురువు గారు, గారు ఒక మాట వినండి, మెత్తగా మాట్లాడడం కాదు, ముందు మనం మాట్లాడడం అనే
పాస్టర్ లంజా కొడుకుల వల్ల, ఇదిగో ఒక మాట విను.
ఆ,
పాస్టర్ లంజా కొడుకుల వల్ల నేను నలభై లక్షలు లాస్ అయ్యా. వాడి అమ్మని దెంగ. నేను అది చెప్పనా నీకు?
ఒక పాస్టర్ చేస్తే దానికి ఎవరు బాధ్యులండి? ఒక పాస్టర్ చేస్తే
వాడి అమ్మని దెంగ లంజా కొడుకులు, బైబిల్ బోధ చేసే నా కొడుకులు, బైబిల్ ప్రసంగం చేసే నా కొడుకులు ఎంత పరిశుద్ధంగా ఉండాలా?
ఉమ్.
పరిశుద్ధ గ్రంథం పట్టుకున్న నా కొడుకులు, వాడి అమ్మ వాడి పెళ్ళాన్ని దెంగ, వాడి లంజా కొడుకులు.
అది అది ఎవరో ఒకరు చేసిన దానికి మీరు ఎందుకు
నువ్వు సరిగ్గా నా మాట వినాలా?
మీరు మీరు ఎందుకు వినండి వినండి వాళ్ళని తిడతాను వాళ్ళని తి- వాళ్ళని తిడతాను నేను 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 వినాలంటే మీ ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళు ఎవరు వాళ్ళ దగ్గర తిట్టండి, వాళ్ళని ఎవరు వాళ్ళ దగ్గర తిట్టండి.
నా నా మాట నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడి అమ్మ కడుపులో నా మడ్డ నీకు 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 మంచిగా నీకు మంచిగా.
నేను మీరు వినండి వినండి వా